Welcome to Spectrum IAS Academy. This is Baira Sivapotraju, Spectrum IAS Academy, 2/1 Brodipet, Guntur. మనం జనరల్ స్టడీస్లో ఇండియన్ పొలిటికల్ సిస్టమ్, భారత రాజకీయ వ్యవస్థ గురించి చర్చిస్తూ ఉన్నాం. ఈ భారత రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి భారత బ్రిటిష్ రాజ్యాంగ చరిత్రని చర్చిస్తున్నాం. దాంట్లో ఉన్నటువంటి చట్టాలని చూస్తూ వస్తున్నాం. ఆ వరుస చట్టాల్లో ఈరోజు ఈ వీడియోలో భారత ప్రభుత్వ చట్టం 1861 లేదా ఇండియన్ కౌన్సిల్ చట్టం అనే దాన్ని వివరిస్తాం. భారత ప్రభుత్వ చట్టం 1861 నుంచి, అంటే 1858 సిపాయిల తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ పాలనా పద్ధతిని మార్చడం జరిగింది. దాని గురించి గత వీడియోలో చర్చించాము. ఆ నేపథ్యంలో అక్కడి నుండి వచ్చినటువంటి చట్టాలని ఏమంటారా అంటే ఇండియన్ కౌన్సిల్ చట్టం అని చెప్పేసి అంటారు. ఎందుకు కౌన్సిల్ చట్టం అంటే ఏంటంటే, ఏదైనా పరిపాలనా అంశాలని గతంలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఇంప్లిమెంట్ చేసేవాడు. అయితే ఈ కౌన్సిల్ చట్టం అంటే ఏంటయ్యా అంటే, సెంట్రల్ లెవెల్లో కౌన్సిల్ని ఏర్పాటు చేసి, ప్రొవిన్సీస్ లెవెల్లో కౌన్సిల్స్ని ఏర్పాటు చేసి, కౌన్సిల్స్లో భారతీయులను కూడా సభ్యులుగా తీసుకొని, తర్వాత రెగ్యులర్ మెంబర్స్ మరియు నామినేటెడ్ మెంబర్స్ని తీసుకొని అందరితో చర్చించి పరిపాలన చేయడం స్టార్ట్ చేశారు. కాబట్టి వీటిని కౌన్సిల్ చట్టాలు అని చెప్పేసి అంటారు. చాలామంది కూడా కౌన్సిల్ చట్టం అంటే ఏంటి, కౌన్సిల్ చట్టం అంటే ఏంటి అని వివరణ తెలియకుండా చదువుతూ ఉంటారు అన్నమాట. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే దీనికి సిపాయిల తిరుగుబాటే ప్రధాన కారణం. సిపాయిల తిరుగుబాటు అంటే ప్రథమ స్వాతంత్ర సంగ్రామ పోరాటం లాగా వచ్చిన సిపాయిల తిరుగుబాటు అనేది కౌన్సిల్ చట్టానికి తెరదీసింది. కాబట్టి అక్కడి నుంచి మనకి భారత ప్రభుత్వ చట్టం అంటున్నారు, Indian government act 1861, Indian government act 1892. ఈ క్లాసులో నేను సింపుల్గా మీకు ఈ యొక్క చట్టంలో వచ్చిన మార్పులు ఏంటి, ఏం చేశారన్న విషయాల గురించి పాయింట్స్గా చర్చిస్తాను, గుర్తుపెట్టుకోండి. పరీక్షల్లో ఏదైనా ఎగ్జామినేషన్లో క్వశ్చన్ వచ్చినట్లయితే దాన్ని రాయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మొట్టమొదటిసారిగా ప్రభుత్వ విధానంలో పోర్ట్ఫోలియో సిస్టాన్ని తీసుకొచ్చారు. The portfolio policy was introduced in 1861 Indian Council Act. అంటే ఏ పోర్ట్ఫోలియోకి ఆ పోర్ట్ఫోలియోస్ ఏర్పాటు చేసి పరిపాలన చేసే పద్ధతిని పోర్ట్ఫోలియో విధానం అని చెప్పేసి అంటాం అన్నమాట. రెండో అంశంగా బడ్జెట్ విధానం తీసుకొచ్చారు. బడ్జెట్ తెలుసు మనకి, బడ్జెట్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒక వ్యక్తికి కానీ, ఒక ఇంటికి కానీ, ఒక కుటుంబానికి కానీ, లేకపోతే ఒక వ్యాపార సంస్థకు కానీ, ఒక దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ తప్పనిసరిగా కూడా బడ్జెట్ అనేది ఉండాలి. వచ్చేటువంటి మనకి ఆదాయం ఎంత, చేసేటువంటి ఖర్చు ఎంత అన్నది బేస్ చేసుకొని చేసేటువంటిదే బడ్జెట్. ఈ బడ్జెట్ సిస్టాన్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ ఆధునిక కాలంలో ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ను మన యొక్క ఆర్థిక మంత్రిత్వ శాఖ మంత్రి ప్రజెంట్ చేయటం, దాన్ని డిస్కస్ చేయటం, ఆమోదించటం, చట్ట రూపంలో ఇంప్లిమెంట్ చేయటం చేస్తున్నారు. అటువంటి విధానాన్ని ఈ యొక్క చట్టం ద్వారా తీసుకొచ్చారు. ఈ యొక్క మూడో మార్పు ఏంటంటే వైస్రాయ్ లేదా గవర్నర్ జనరల్కి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాన్ని క్రియేట్ చేశారు. ఆర్డినెన్స్ అంటే ఏమిటి అంటే పార్లమెంటు సమావేశమయ్యి చట్టాన్ని తయారు చేసిన చట్టాన్ని ఆమోదించాలి, చర్చించి, అప్పుడే అది చట్టం అవుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే ఇమీడియట్గా చట్టాన్ని జారీ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. పార్లమెంట్ అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ కానీ, ప్రొవిన్సీ కౌన్సిల్ కానీ, అదే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి పార్లమెంటు కానీ సమావేశం అవ్వడానికి అవకాశం ఉండకపోవచ్చు. అటువంటి సందర్భాల్లో గవర్నర్ జనరల్ లేదా వైస్రాయి ఇష్యూ చేసేటువంటి ఆర్డర్స్ని ఆర్డినెన్స్ అని చెప్పేసి అంటారు. ఆ పద్ధతి ఇప్పుడు కూడా మనకి భారత రాజ్యాంగంలో ఉందండి. కేంద్ర స్థాయిలో మనకి రాష్ట్రపతి ఆర్డినెన్స్ని ఇష్యూ చేస్తాడు. అదేవిధంగా మనకి ఇక్కడ రాష్ట్రాల్లో వచ్చేసిన గవర్నరు, పార్లమెంటు ఇక్కడ వచ్చేసి శాసనసభలు సమావేశంలో లేనప్పుడు ఇష్యూ చేయటం జరిగింది. ఇది ఒక అంశం తీసుకొచ్చారండి. తర్వాత ఆ ప్రొవిన్సీల్లో శాసన మండలిని ఏర్పాటు చేశారు. This is very very restart, పునరుద్ధరణ. ఇంతకుముందు ఉండేవి అవన్నీ ఆగిపోయినాయి. ప్రొవిన్సీలు అంటే ఏంటి? రాష్ట్రాలు. కేంద్రంలో కేంద్ర శాసన మండలి, రాష్ట్రాల్లో రాష్ట్ర శాసన మండలిని ఏర్పాటు చేసి స్థానికంగా వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి చట్టాలని తయారు చేసుకునేటువంటి, అంటే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని చెప్పడానికి అవకాశాన్ని కల్పించేటువంటి పద్ధతిని ప్రొవిన్సీస్ అంటే మీరు స్టేట్స్గా గుర్తించాలి. ఇది ఒక అంశం. తర్వాత ఇండియన్స్ని నామినేట్ చేయటం. అందువల్ల నామినేషన్ లేదు మనం చూస్తున్నాం. మనకి ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, లేదా అదేవిధంగా మనకి ఏ వైసీపీ కానీ, ఏ అధికారంలో ఉంటే అది వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది రాజకీయ నాయకులని కొన్ని పోస్టులో నామినేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఇండియన్స్ని నామినేట్ చేసేటువంటి పద్ధతిని తీసుకొచ్చారండి. ఇండియన్స్ నామినేట్ చేయటం, ఎవరు నామినేట్ చేశారు? అప్పుడు ఎవరైతే జమీందారులు ఉన్నారో వాళ్ళని నామినేట్ చేయటం జరిగింది. ఉదాహరణకి చూసుకున్నట్లయితే ఈ చట్టం ద్వారా బెనారస్ రాజు అంటే బెనారస్ కింగుని, తర్వాత పాటియాలా కింగుని అంటే పాటియాలా రాజు పంజాబ్కు చెందినటువంటి, అదేవిధంగా దివాకర్, సర్ దివాకర్, వీళ్ళందరూ కూడా చాలా ఉన్నత స్థితిలో సంపన్నులు అనమాట. వీళ్ళని నామినేట్ చేసుకోవటం జరిగింది. ఇది ఒక అంశం, ఇది ఒక మార్పును మనం గమనించాలి. ఇంతకుముందు చట్టాల్లో ఎప్పుడు కూడా జమీందారులు, రాజులు, నవాబులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరిని కూడా నామినేట్ చేయలేదు. మొట్టమొదటిసారి 1861 చట్టం ద్వారా చేయటం జరిగింది. తర్వాత చాలా ప్రధానమైన మార్పు, అనేక పరీక్షల్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి ఇది.
మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు కూడా. 1861లో మనకి వీళ్ళు హైకోర్టు యాక్ట్ను ఒకదాన్ని తీసుకొచ్చారు. మనకు తెలుసు 1774 రెగ్యులేటింగ్ చట్టంలో మనకి సుప్రీంకోర్టుని ఏర్పాటు చేయటం జరిగింది. సుప్రీంకోర్టు మాత్రమే ఉంది, final decision Privy Council London వారికి ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ మొట్టమొదటిసారి ఏం చేశారయ్యా అంటే 1861 హైకోర్టు యాక్ట్ ప్రకారం 1862లో మూడు ముఖ్యమైనటువంటి హైకోర్టులను నిర్మాణం చేశారు. ఒకసారి పరిశీలించినట్లయితే మీరు ఫస్ట్ది కలకత్తా హైకోర్టు 1862, మద్రాస్ హైకోర్టు, అట్లానే బాంబే హైకోర్టు 1862. ఈ మూడు హైకోర్టులు రావటం జరిగిందండి. సుప్రీంకోర్టు ప్లస్ ఈ మూడు హైకోర్టులు పరిపాలనా పద్ధతిలో కొనసాగింది. ఈ విధంగా 1861 ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ నిర్మాణం చేసి భారతదేశ పరిపాలనని జరపడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1892 గురించి వివరిస్తారు. Thank you, thank you very much.